అమరావతి రాజధాని పేరుతో మొత్తానికి Jagan అయితే అడ్డంగా ఇరికించేశారు Chandrababu. ఎందుకు అంటే ఇంతకుముందు 34,000 ఎకరాలు ఓకే, అప్పుడు భూములు తీసుకున్నారు, రైతులకు రిటర్నబుల్ ఫ్లాట్లు ఇస్తానన్నారు, అప్పట్లో కూడా ల్యాండ్ పూలింగ్ చేశారు, అంటే భూ సమీకరణ చేశారు, అంతవరకు బాగానే ఉంది. ఏదో కొన్ని బిల్డింగ్లు కట్టారు. ఇప్పటికీ కూడా అక్కడే ఆ తాత్కాలిక సచివాలయం, ఆ తాత్కాలిక అసెంబ్లీ, ఆ హైకోర్టు, అందులోనే అన్ని కార్యకలాపాలు అయితే కొనసాగుతున్నాయి. అవి తప్ప మినహా మిగిలిన ఏ బిల్డింగ్ నిర్మాణం కూడా Jagan హయాంలో పూర్తి కాలేదు. అయితే ఇప్పుడు మళ్ళీ మరొక 44,000 ఎకరాలు సేకరిస్తున్నారు. ఈసారి కీలకమైన ప్రాజెక్టులు, అతిపెద్ద భారీ అంతర్జాతీయ విమానాశ్రయం, అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం అమరావతిలో, వీటన్నిటి కోసం, అలాగే పెద్ద మెగా రైల్వే స్టేషన్ అట, అతిపెద్ద రైల్వే స్టేషన్ అట, మొత్తం దేశంలో ఎక్కడా లేనట్టుగా అంత పెద్ద పెద్దవన్నీ ఇప్పుడు అమరావతిలో తీసుకురాబోతున్నారు. దానికోసం 44,000 ఎకరాల సేకరణ. ఇప్పుడు అమరావతి మీద Jagan స్టాండ్ ఏంటి అనేది ఇక్కడ చాలా కీలకం. ఇంతకు ముందులాగా మళ్ళీ మూడు రాజధానులు అంటారా, అభివృద్ధి వికేంద్రీకరణ అంటారా, లేదు ఆ విషయంలో నేను వెనక్కి తీసుకుంటున్నాను, బాబు గారు చేస్తున్నది కరెక్టు, అమరావతి మళ్ళీ రాజధానిగా నేను వస్తే కొనసాగిస్తాను, ఈ 44,000 ఎకరాల్లో నిర్మాణాలు నేను కూడా వేగవంతంగా పూర్తి చేస్తాను, ఆ మాస్టర్ ప్లాన్ ప్రకారం ఆ సింగపూర్ రాజధాని ఆ గ్రాఫిక్స్ ఏవైతే ఉన్నాయో అవి కొనసాగిస్తానని చెప్తారా? చెప్తే జనాలు మరి మొన్న 5 ఏళ్ళ పాటు ఏం చేసావు, చేసుంటే ఈ పాటికి అయిపోయేది కదా అంటారు. రైతులు కూడా అదే మాట్లాడతారు. అంటే ఇప్పుడు ఈ అతిపెద్ద మెగా భారీ ప్రాజెక్ట్ అన్నమాట ఇది రాజధాని నిర్మాణం అంటే 44,000 ఎకరాలు ఇప్పుడు మళ్ళీ అడిషనల్గా, అంటే మొత్తం కలిపి దాదాపు 99,000, ఒక 1,00,000 ఎకరాలు వేసుకోండి మొత్తం కలిపి 1,00,000 ఎకరాల్లో ఇప్పుడు ఈ 5 ఏళ్లలో ఎంతో కొంత అయితే పూర్తవుతుంది Chandrababu నాయుడు గారి హయాంలో. మళ్ళీ Jagan అధికారంలోకి రావాలన్నా, Chandrababu మళ్ళీ రావాలన్నా దీని మీద మళ్ళీ బాబు గారు రావాలి, ఓకే ఒక స్టాండ్ ఉంటుంది ఖచ్చితంగా కంటిన్యూ చేస్తారు అనేది. Jagan రావాలంటే దీని మీద మాట్లాడాలి, దీని మీద చెప్పాలి, చెప్తే ఒక అడుగు వెనక్కి వేసినట్టు అవుతుంది. రాజధాని విషయంలో, అమరావతి విషయంలో ఎలాంటి క్లారిటీ లేకుండా ముందుకెళ్తే మళ్ళీ ప్రజలు ఒక అయోమయానికి గురవుతారు, వైసీపీని గెలిపించాలా లేదా అనే ఒక అనుమానం, ఒక డౌట్ అయితే రేజ్ అవుతుంది. దాన్ని క్లారిఫై అవ్వాలి. ఈ విషయంలో ఇప్పుడు ఏం చేయాలో తెలియక కక్క లేక మింగాలేని పరిస్థితి అయితే ఇప్పుడు Jagan మీద ఉంది. మొత్తానికి ప్రజల దగ్గర Jagan అయితే ఇరికించే ప్రయత్నంలో రాజధాని విషయంలో బాబు గారు అయితే సక్సెస్ అవుతారా లేదా అనేది వైసీపీ తీసుకునే స్టాండ్, Jagan తీసుకునే నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది.